అందరికీ నమస్కారం ఈరోజు ఈ ప్రెస్ బ్రీ పెట్టడానికి ముఖ్యమైన కారణం నిన్న మోతిగూడెం పోలీస్ స్టేషన్లో ఒక గాంజా కేసు ఎన్డిపిఎస్ కేసు రిజిస్టర్ చేశాను మన స్టేట్ గవర్నమెంట్ పాలసీ హండ్రెడ్ పర్సెంట్ గాంజా రేడిగేషన్ ఈ క్రమంలో గట్టిగా డ్రైవ్ ఇక్కడే చేస్తున్నాను అగైన్స్ ది గాంజా సో ఈ క్రమంలో నిన్న సాయంత్రం మోతిగూడె మోతిగూడెం పోలీస్ స్టేషన్ ఎదురుగా వెహికల్ చెకింగ్ టైంలో బేస్డ్ ఆన్ ద క్రెడిబల్ ఇన్ఫర్మేషన్స్ సో మేము ఇద్దరు పర్సన్ని అరెస్ట్ చేశాము ఇద్దరిలో ఒక కర్ణం రామాంజనేయులు అండ్ ఒకరు అరేల బుజ్జి ఈ ఇద్దరు తులుగొండ లోకల్ మన చింతూరు మండలం తులువండ విలేజ్ నుండి ఉన్నారు సో వీళ్ళిద్దరు మల్కాన్గిరి నుండి కోవసి తాతారావు మల్కాన్గిరి నుండి కోవసి తాతారావు అక్కడ నుంచి గాంజా పర్చేజ్ చేసి మళ్ళీ ఫర్దర్ సేఫ్ సువానీ అతను ఖంబం డిస్ట్రిక్ట్ నుండి అక్కడే గాంజా సప్లై చేయడానికి ప్రయత్నం చేసేవాడు సో ఈ క్రమంలో ఇతన్ని అరెస్ట్ చేసి హండ్రెడ్ కేజీ గాంజా అండ్ ఒక స్విఫ్ట్ మారుతి సుజుకి స్విఫ్ట్ వెహికల్ని సీజ్ చేశాను సో గాంజా క్వాంటిటీ ఫైవ్ ల్యాక్ హండ్రెడ్ కేజీ గాజా వాల్యూ ఇస్ ఫైవ్ ల్యాక్ యాక్చువల్లీ ఈ కేసులో ఈ ముగ్గురు అంటే తాతారావు రామాంజనేయులు అండ్ ఏ ఫోర్ అంటే షేక్ సుబానీ గతంలో కూడా ఒక కేసులో ఇన్వాల్వ్ ఉన్నారు చింతూరు పోలీస్ స్టేషన్లో పోయి సంవత్సరంలో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అంటే ఒక కేసు రిజిస్టర్ అయింది సో నిష్కర్షం ఏంటి దీంట్లో ఈ అందరూ ఒక గ్యాంగ్ లాగా పని చేస్తున్నారు సో ఇప్పుడు ఇద్దరిని అరెస్ట్ చేశాము ఇద్దరు ఎక్స్కాండ్ ఉన్నాం సో ఈ క్రమంలో నెక్స్ట్ ఫర్దర్ మన యాక్షన్ మిగతా ఇద్దరిని కూడా అరెస్ట్ త్వరగా చేసేస్తాను సో మీ మీడియా ద్వారా మేము ఎప్పుడూ అప్పీల్ చేస్తున్నాం సో మీరు కూడా మీ రెస్పాన్సిబిలిటీ తీసేసి ఎనీ ఇన్ఫర్మేషన్ మీ దగ్గర ఉంటే ఖచ్చితంగా ఎస్ఐ గారిని సిఐ గారిని నాకు డైరెక్ట్గా ఇవ్వండి చిన్న ఇన్ఫర్మేషన్ దొరికితే డైరెక్ట్గా ఇవ్వండి అండ్ పబ్లిక్ని కూడా అపీల్ ఈ గాంజా సంబంధించి దూరంగా ఉండండి అండ్ గట్టిగా బార్నింగ్ హూ ఎవర్ ఇన్వాల్వ్డ్ ఇన్ ది గాంజా ఐదర్ కల్టివేషన్ ఓవర్ ట్రాన్స్పోర్టేషన్ ఓవర్ కన్జంప్షన్ సో అందరూ జాగ్రత్తగా వినండి గట్టితంగా ఖచ్చితంగా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాము సో దీంట్లో నో లీనియన్సీ ఇంకా ఎనీ క్వశ్చన్ ఉంటే మీరు అడగచ్చు ఫర్దర్ థ్యాంక్ యూ